వరంగల్ జిల్లా గత రెండు రోజులుగా మీడియాలో ప్రచారం సాగుతున్న వరంగల్ జిల్లా ఖిలా వరంగల్ మండలం వసంతపురం శివారులో గల సర్వే నంబర్ నూట తొమ్మిది నూట పది గల భూమి గురించి కన్నేపల్లి కోటేశ్వరరావు అనే రెండున్నర ఎకరాల భూ యజమాని ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జబ్బర్ అనే వ్యక్తి నాపై చేసిన అనుచిత వ్యాఖ్యల్లో ఏది నిజం లేదని ఆయన వాటిని ఖండించారు.
నా నా పేరు కోటేశ్వర్ అండి. నేను వరంగల్ వాసిని. నేను వసంతపురం శివారులో ఖిలా వరంగల్ మండలంలో నూట తొమ్మిది నూట పది సర్వే నెంబర్లో సాయి టాకీస్ దగ్గర ఐదు ఎకరాల ల్యాండ్ తీసుకున్నాను. అది ఇరవై ఐదు రెండు రెండు వేల పంతొమ్మిది రోజున నేను అగ్రిమెంట్ చేసుకున్నాను సాయి టాకీస్ దగ్గర. సాయి టాకీస్ దగ్గర అగ్రిమెంట్ చేసుకొని ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఒక ఎమిరేటర్ ద్వారా జబ్బర్ బాయ్కి ఐదు ఎకరాల జాగా అగ్రిమెంట్ చేసిన. అగ్రిమెంట్ చేసినాక ఒక ఆరు నెలల దాకా ఆయన కొన్ని రోజుల దాకా డబ్బులు ఇవ్వలేదు, చాలా ఇబ్బంది పెట్టిండు. ఇక ఇట్లా కదర ఇట్లా కుదరదని మా పార్ట్నర్ కుమార్ ఏం చేసిండంటే, ఇక కొన్ని పైసలు ఇచ్చి ఇంకా కొన్ని పైసలు ఇస్తే సరిసగం డాక్యుమెంట్ చేసుకుంటా, ఒకటే డాక్యుమెంట్ ఇద్దరు పేర్లు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటా అని చెప్పిండు. అదే పద్ధతిలో జబ్బార్ బాయ్ దగ్గర సగం పైసలు తీసుకొని మా సగం ఆయన సగం కలిపి ఓనర్కి ఇచ్చి ఐదు ఎకరాల జాగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం ఒకటే డాక్యుమెంట్ మీద. అని ఐదు ఎకరాల జాగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సౌదీ పార్టీ ఉన్నది పసియుద్దీన్ అతని పేరు. ఆయన దగ్గర ఆయన అర్జెంటుగా బాగా డబ్బులు ఇస్తాడు మూడు నాలుగు నెలల్లో అతనికి అమ్ముదా అని మా కుమార్ మా పార్ట్నర్ తోటి చెప్పిండు. మా పార్ట్నర్ కూడా సరే అని మేము అగ్రిమెంట్ చేసినాం. నాది రెండున్నర ఎకరాలు, ఆయన రెండున్నర ఎకరాలు. అగ్రిమెంట్ చేసిన తర్వాత డబ్బులు ఇస్తారు ఇక. డబ్బులు ఇవ్వకుండా అతనికి ఐదు ఎకరాలు, నేను రెండున్నర ఎకరాలు, ఆయన రెండున్నర ఎకరాలు పసియుద్దీన్కి అమ్మినాం. పసియుద్దీను అతనికి పదహారు పన్నెండు రెండు వేల పంతొమ్మిది రోజున నేను జబ్బర్ బాయ్ ఇద్దరం కలిసి అగ్రిమెంట్ చేసాం పసియుద్దీన్కు. నాలుగు నెలల్లో డబ్బులు కడతాను, తొమ్మిది నెలల వరకు కూడా మాకు డబ్బులు కట్టలేదు, నాకు డబ్బులు కట్టలేదు.
ఏడాది చూసినాము, పది ఏడాది చూసినాం, పెద్ద మనుషులు కూర్చోబెట్టినామండి. పెద్ద మనుషులు కూర్చోబెడితే మాకు తక్కువ ధర అమ్మించిన ఆయన ఎక్కువ ధర తీసుకున్నాడు. మేము జాగమ్మ ఏమమ్మాం, మేము జాగమ్మ ఏమమ్మాం, మీ పైసలు మీకు ఇస్తాం, మా జాగ మాకు రావాలని అడిగిన. అడిగితే పెద్ద మనుషులు కూర్చోబెడితే ఒక కోటి ముప్పై ఒక లక్ష రెండు వందల యాభై రూపాయల కాగితం రాసిచ్చిండు. ఇది కాగితం. ఈ కాగితం ప్రకారం కూడా మాకు డబ్బులు రాలేదు. మళ్ళా ఒక పది మంది పెద్ద మనుషులు స్తంభంపల్లి బాబురావు ఇంట్లో కార్పొరేటర్ బాబురావు, సాగర్ రెడ్డి, ఇంకొక రాజేందర్ అనే కొంతమంది పెద్ద మనుషుల మధ్య మళ్ళీ కూర్చోబెట్టిన. కూర్చోబెడితే ఒక కోటి నాలుగు లక్షల రెండు వందల ముప్పై ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చిండు, కాగితం రాసి ఇచ్చిండు. ఆయన ఈ డబ్బుల దీని ప్రకారం కూడా మాకు డబ్బులు రాలేదు. నేను అమ్మింది జబ్బర్ బాయ్, నేను అమ్మింది ఒక సౌదీ పార్టీకి మాత్రమే. నేను బొల్లం ప్రతాప్కు జాగమ్మలేదు, రంజిత్ అనే క్యాంటీన్కి జాగమ్మలేదు, ఎవరికి జాగమ్మలేదు. దానివల్ల ఈ ఇప్పుడు దాదాపు అతనికి ఏడు ఏడు సంవత్సరాలు అవుతుంది జాగమ్మి. నేను రేపు డిసెంబర్ నెల వస్తే ఏడు సంవత్సరాలు అవుతుంది. ఈ జాగ పంచాయతీ పెద్ద మనుషుల కోసం పెట్టి నాలుగు సంవత్సరాలు దాటి ఐదో సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఆయన నేను ఏమన్నంటే నిన్న అతను ప్రెస్ రిపోర్ట్లో నేను పైసలకు ఆశపడి నా మీద ఆరోపణలు చేసిండు. ఏడేళ్ల కింద అమ్మిన జాగా ఈ రోజు కూడా ఆ రేటుకేనా? నేను ఏడు ఎకరాలు నా రెండున్నర ఎకరాలు నేను వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసుకున్నా. పత్తి వేసుకుంటే అలా గుర్రం అయిపోయింది. అది ఎంతవరకు సమంజసం? ఏడు సంవత్సరాల కానీ ఏడు సంవత్సరాల కింద రేటు ఇవ్వాలి ఇస్తా అంటే ఇస్తారు ఎవరైనా? ఏడు సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ ఉంటుందా? అగ్రిమెంట్ ఏడు ఏడు సంవత్సరాల కింద అగ్రిమెంట్ క్యాన్సిల్ అవుతుంది. పోనీ ప్లాట్లతో నా మీద కేసులు పెట్టిస్తాడు మా గీసుకొండలో స్టేషన్ లోపల. నేను గీసుకొండ పోలీస్ స్టేషన్లో పోయి సిఐ గారికి ఏ టు జెడ్ పేపర్లను చూపెట్టి వచ్చిన.